రండి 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 చూడరండి మా కొల్లేటి సరస్సుని, రండి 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 చూసి పోండి మా కొల్లేటి ప్రజలని. చాణక్య ప్రభువుల గత వైభవ చిత్రం ఇది,
నువ్వు ఒకవైపు నుండు.
రండి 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 చూడరండి మా కొల్లేటి సరస్సుని, రండి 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 చూసి పోండి మా కొల్లేటి ప్రజలని.
జాతర జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతర జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మ చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును. మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము, ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును. మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము.
అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు, అందరూ ఒక్కటంటూ. ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును, మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర.
చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నవాళ్ళు లేని వాళ్ళు, కులమత భేదాలు లేవు, అందరూ ఒక్కటంటూ ముక్తి పొందే మార్గము భక్తిలోనే ఉండును. మనమంతా ఒక్కటై అమ్మని దర్శిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. ఎర్ర చీర తెద్దాము అమ్మవారికి ఇష్టము, ఎర్ర గాజులు తెద్దాము అమ్మవారికి ఇష్టము, నైవేద్యము తెద్దాము అమ్మవారికి ఇష్టము. ముడుపులనే కట్టి మనము మొక్కులు చెల్లిద్దాము. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర. కొల్లేరు పోదాము పెద్దింట్లమ్మను చూద్దాము, పెద్దింట్లమ్మను చూస్తే మన జన్మ తరించునురా. జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్లమ్మ జాతర, జాతరో జాతర పెద్దింట్ల.
కైకలూరు మండలం కొల్లేటి కోటలో, అవ కృష్ణా జిల్లా కైకలూరు మండలం కొల్లేటి కోటలో, కోట మధ్యన ఏదున్నావే పెద్దింట్ల అమ్మారావే అమ్మోయ్ అమ్మల కన్నావే మాయమ్మ.
ప్లేస్ ఆ టీ జంక్షన్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పాయింట్ వదిలి వెళ్ళకూడదు. మీకు మీరే రిలీవ్ పెట్టుకుని ఉండాలి. ఆ పాయింట్ వదిలి వెళ్తే మాత్రం ఆఫీసర్లు పాయింట్ అవుట్ చేస్తారు. నైట్ ఈవినింగ్ కూడా ఏడు గంటల నుంచి భోజనాలు ఉంటాయి. ఈవినింగ్ కూడా అక్కడికి వచ్చి భోజనం చేయడం జరుగుతుంది. అందరికీ అర్థమైంది అనుకుంటాను.
భవానీ జై జై భవానీ, జై పెద్దింట్లమ్మ తల్లి. కోరిన కోరికలు తీర్చే కల్ప వల్లిగా పేరుగాంచిన మా కొల్లేటి పెద్దింట్లమ్మ అమ్మవారి తీర్థ యాత్రలో ఈరోజు శ్రీ జలదుర్గా సమేత గోకర్ణేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని కొల్లేటి లంక గ్రామాల మహిళలు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో అమ్మవారికి కలువ బోనాలు సమర్పించడం అనేది ఇది మూడో సంవత్సరం కొనసాగుతూ ఉంది. అమ్మవారి ఆశీస్సులతో ప్రతి గ్రామం కూడా ఈ ఈ తీర్థంలో పాలు పంచుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు అవుతున్నారు. ఏదైతే మంచి సంకల్పంతో మొత్తం కొల్లేరు గ్రామాలందరూ ఏకమయ్యి అమ్మవారికి మా ఇలవేల్పు మేము చేసుకున్న పండుగ ఇది. ఎప్పుడు కూడా అమ్మవారు ఉన్నంత వరకు కూడా తరతరాలుగా మా కొల్లేటి గ్రామాలు సంప్రదాయంగా మలుచుకొని మా అమ్మవారికి మేము చేస్తున్న మనస్ఫూర్తిగా మహిళల పండుగ అన్నట్టుగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి తిరునాళ్ళ ఉత్సవాలు ఇది కూడా జరుగుతూ ఉంటుంది. అలానే మా రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపా కటాక్షాలకి లోను కావాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం నాకు ఇచ్చిన నా పెద్దింటమ్మ తల్లికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం, పెద్దింటి అమ్మవారి జాతర సందర్భంగా మన నియోజకవర్గ ప్రథమ పౌరులు ఎమ్మెల్యే గారు గౌరవ నాగేశ్వరరావు గారు సతీ సమేతంగా, అదేవిధంగా వారి కుమారులు అందరూ కూడా ఇక్కడికి పెద్దలందరూ కూడా విచ్చేసి ఉన్నారు. ఎందుకంటే ఈ గ్రామం ప్రత్యేకించి ఒక పేరు ప్రఖ్యాతులు గాంచిన గ్రామంలో ఈ గ్రామం ప్రథమంగా ఉంటుంది. ఇటువంటి గ్రామంలో ఈ బోనాలు, కలవ బోనాలు అనేవి శుభసూచిక. మనం ఈ బోనాలు అనేవి మనం తెలంగాణలో జాతరలో చూస్తుంటాం. అటువంటివి ఈ ఆచారాలు ఉండడం వలన మనకి భక్తి, శ్రద్ధలు, కుటుంబ గౌరవం ఇవన్నీ కూడా సమతుల్యంగా ఉంటున్నాయి. అందుకనే మేమందరం కూడా ఈరోజు ఎమ్మెల్యే గారు నేను కలిపి మీ అందరి యొక్క ఏవైతే ఘనంగా చేసుకునే బోనాల సందర్భంగా మీలో భాగస్వామ్యం అవ్వడం కోసం మేము కూడా వచ్చాం. మీరు చేసిన పుణ్యం మా అందరికీ దక్కుతుంది. మాకు దక్కడం వల్ల మీకు ఎప్పుడు కూడా మేము ఇరువురు కూడా సేవ చేసుకోవడానికి భాగ్యం కలుగుతుంది. అందుకనే ఈ జలదుర్గ సమేత గోకర్ణేశ్వర స్వామి కళ్యాణానికి సాయంత్రం జరుగుతుంది. దానికి కూడా మేము ఇరువురు కూడా వస్తాము, ఎమ్మెల్యే గారు మేము కూడా దంపతులతో. అదేవిధంగా ఈరోజు పెద్దింట్లమ్మ వారి జాతర కూడా ఉంది కాబట్టి అందరూ కన్నుల పండుగ సాయంత్రం కూడా ఉండాలి. ఈ బోనాలు మరి హ్యాపీగా సవ్యంగా సాగాలి. అదేవిధంగా ప్రభ కూడా మరి ఇప్పుడు పన్నెండు గంటల తర్వాత ప్రభ కూడా ప్రారంభించడం జరుగుతుంది. అన్నగారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రభ కూడా ఇప్పుడు వెళ్ళి ప్రారంభిస్తాము. అలాగే సోమవారపల్లి గ్రామం, గోకర్పూర్ గ్రామం, చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా ఈ పండుగ సందర్భంగా, ఈ తిరునాళ్ళ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ మరోసారి హృదయపూర్వకంగా శుభం జరగాలని అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పెద్దింట్లమ్మ అమ్మవారి మహోత్సవం సందర్భంగా గోకర్ణేశ్వర స్వామి జలదుర్గ అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం సందర్భంగా ప్రతి గ్రామం నుండి ప్రతి అక్క చెల్లెములందరూ కూడా కలువ బోనాలు ఎత్తుకుని అమ్మవారికి సమర్పించే విధంగా ప్రతి సంవత్సరం జరిపే కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కూడా భారీగా చాలా ఎక్కువ మంది మహిళలు ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి అమ్మవారి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అలాగే ఈ కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వెలిసిన శ్రీ పెద్దింట్లమ్మవారి ఆలయంలో జాతర మహోత్సవాలు ది పదకొండు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా ఫాల్గుణ శుద్ధ పాడ్యం నుండి పౌర్ణమి వరకు విశేషంగా జాతర మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. ఈరోజు కళ్యాణ మహోత్సవం అంటే ఈరోజు అనగా ది ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి బోనాల కార్యక్రమాలు, కలువమ్మ బోనాలు, పైగా పెద్దింట్లమ్మ బోనాలు జరుగుతాయి. అనంతరం ప్రభబండి ఊరేగింపుతూ అమ్మవారి దర్శనం చేసుకుని అందరూ కూడా అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం వార్షిక కళ్యాణం జలదుర్గా సమేత గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఈరోజు రాత్రి పదకొండు గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటల వరకు విశేషంగా జరుగుతుంది. ఈ భాగంగా పంచభోగాలని కార్యక్రమం పెట్టి అమ్మ స్వామివారికి అమ్మవార్లకు చక్కెర పొంగలి, పులిహోర, అలాగే మనకి బూరెలు, లడ్డు, గారెలు, ఈ ఐదు భోగాలు కూడా పంచప్రసాదాలు తీసుకొని స్వామివారు వచ్చేయడానికి ఆ స్వామివారు ఈ ప్రసాదాలు అన్నీ కూడా అమ్మవారి దేవతార్చనకి రాత్రి పదకొండు గంటలకల్లా చేరుతాయి. అనంతరం ప్రసాదాలు నైవేద్యం జరుగుతుంది. ఒక పక్కన ఒక పక్కన కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం శైవాగమం ప్రకారం పాంచాన్యక దీక్షతో శైవాగమం ప్రకారం జలదుర్గా సమేత గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. రాష్ట్రంలో పలు ప్రాంతాల నుంచి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రలవుతారని ఆలయ ఉప ప్రధాన అర్చక పి పరమేశ్వర శర్మ, కొల్లేటికోట.
జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పెద్దింటమ్మవారి దేవస్థానంలో ఈ నెల పదకొండవ తేదీ నుండి మరి ఇరవై నాలుగవ తేదీ వరకు అమ్మవారి వార్షిక జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతున్న సందర్భంలో ఈరోజు ముఖ్య ఘట్టం శ్రీ జలదుర్గా గోకర్ణేశ్వర స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం రాత్రికి అత్యంత వైభవంగా జరపబడటానికి నిర్ణయించడం జరిగింది. దీనికి పందిరిపల్లిగూడెం నుంచి రబ్బర్లు తీసుకురావడం, అలాగే లంక గ్రామాల నుండి అమ్మవారికి బోనాలు, కలుమ్మ బోనాలు, పెద్దింటమ్మ బోనాలతో మరి మహిళా మాతలు అధిక సంఖ్యలో కూడా వస్తారని చెప్పేసి మరి నిర్ణయించుకుని దానికి తగిన ఏర్పాట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మరి ఈ నెల ఇరవై నాలుగో తేదీన ఈ ఉత్సవాలు ముగించుకున్న సందర్భంలో తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలు రెండింటికి కూడా భక్తులు అధికంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాపాత్ర కావాల్సిందిగా కోరుతున్నాం. Thank you. దీంతో పాటు మరి అన్ని శాఖల యొక్క సమన్వయంతో భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు మరి పూర్తి స్థాయిలో చేయడం కూడా జరుగుతుంది. అలాగే మా మాజీ ధర్మకర్తలు మండలి సభ్యులందరూ కూడా మరి దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ ఉత్సవాలను ఎంతో ఘనంగా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.